చనిపోయింది గేదె పొడిచి. నేను మా అమ్మని చూసే అవకాశం కూడా నాకు సరిగా లభించలేదు. ఒక సంవత్సరం 3 నెలలు, సంవత్సరం 6 నెలలకి. అందువల్ల మా అమ్మని నేను చూడలేదు. కానీ నేను ఉన్నప్పుడు పుట్టినప్పటికి చాలా పెద్ద, మా ఊర్లోనే ముప్పవరపాల సంస్థానం అంటే పెద్ద అని అందరూ అనేవాళ్ళట. ఆ తర్వాత అంతా మా నాన్న తన యొక్క ఇది కోల్పోయి, విశ్వాసాన్ని కోల్పోయి వెళ్ళి కనబడకుండా పోయిన తర్వాత కుటుంబం చాలా వరకు దెబ్బతినిపోయింది. అలాంటి స్థాయి నుంచి వచ్చిన మా తాతలు ముత్తాతలు ఎవరు రాజకీయాల్లో లేరు. మాకే అలా వెనక తగిలించుకునే దానికి టైటిల్ కూడా లేదు. ఇది గాంధీ, నెహ్రూ, అది ఇంకేదన్నా అని చెప్పడానికి కూడా అవేమీ లేకుండా మట్టి బిసుక్కునే అంటే గ్రామంలో పుట్టి రోజుకు 3 కిలోమీటర్లు నడిచి, ఆ తర్వాత 5 కిలోమీటర్లు నడిచి మళ్ళా కొద్ది రోజులు బస్సు ఎక్కి ఊర్లో చదువుకుని nellore లో, మరి వెనక్కి ఇంటికి వచ్చి కరెంటు లేకుండా కిరసనాలి బుడ్డి కింద చదువుకొని, లాంతర్ కింద చదువుకొని అంచెలంచెలుగా వచ్చి వరుసగా ఏ విధమైన ఆర్థికమైన శక్తి లేకుండా మరి ఇంత స్థాయికి వచ్చి తీసుకొచ్చింది ఎవరయ్యా అంటే నేను నమ్ముకున్న పార్టీ. అందుకని నాకు పార్టీని నేను ఎప్పుడు అమ్మగా భావిస్తూ ఉంటాను. I always treat party as my mother. So ఆ అమ్మని వదిలేసిపోతాను, రేపటి నుంచి 11 అశోక రోడ్డుకు వచ్చే అవకాశం లేదు అని ఆలోచన వచ్చినప్పుడు నాకు కళ్ళనీళ్ళు వచ్చాయి. దాన్ని చాలామంది ఏదో నేను మంత్రి పదవి వదిలిపెట్టడానికి సిద్ధంగా లేనని, అందువల్ల బాధపడుతున్నానని, లేకపోతే ఇంకేదో దాన్ని ఆంధ్రప్రదేశ్కి అన్వయించి కొంతమంది, telangana కు అన్వయించి కొంతమంది రకరకాలుగా మాట్లాడడం, కొంతమంది రాసుకోవడం నాకు కొంత బాధ కలిగింది. సరే, అది వేరే విషయం అనుకోండి, చరిత్ర రుజువుపరుస్తుంది. మీ అందరికీ తెలవని విషయం ఏంటంటే, నేను చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు నా